Hi guys, welcome to my channel.
ये चेयर में बेबी को नहीं बैठा सकते हम लोग, पीछे सोफा है।
ఈరోజు వచ్చేసాం అబ్సల్యూట్ బార్బీక్యూకి.
Okay okay.
చాలా రోజులు అయిపోతుంది. ఇది వైజాగ్లో. యాక్చువల్గా నేను హైదరాబాద్లో చాలాసార్లు వెళ్ళాను. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో పార్టీ కోసం అబ్సల్యూట్ బార్బీక్యూకి వచ్చేసాం. The over view చూడండి ఎంత బాగుంది కదా. సో నేను మీకు ఇది లొకేషన్ కూడా నేను మీకు లాస్ట్లో చెప్తాను ఎక్కడ అన్నది. సో the final look అయితే ఎట్లా ఉంది చూడండి. హాయ్. సో ఈరోజు అయితే ఈ డ్రెస్ షాపింగ్ మాల్లో కొనేసాను, అక్కడే వేస్తాను, నచ్చింది కదా అని. సో స్లాట్ బుక్ అయిపోయింది. సో తినడానికి ఎప్పుడు ఇప్పుడు వెళ్ళిపోదాము. Bye bye. Wow, Hansuja,
Hansaj ఇది మైక్, హన్సజ ఇది మైక్, ఇది mic.
happy birthday Sai.
Thank you.
<laughs>
ఇంతకీ మీరు నాకు పార్టీ ఇస్తున్నారు కదా,
నువ్వే కదా మాకు ఇస్తున్నావు పార్టీ.
నేను మీకు ఇస్తున్నానా? సరే.
ఈరోజు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్నీ మ్యాక్సిమం కవర్ చేయడానికి నేను మధ్యాహ్నం నుంచి ఏం తినకుండా రెడీగా ఉన్నాను, నేను మా బ్యాచ్ అందరూ, ఎందుకంటే అన్నీ కవర్ చేయాలి కాబట్టి. సో unlimited ఫుడ్ నేను అంత బాగా తినలేను, కొన్ని తింటాను. అవి అయితే మీకు చూపిస్తాను ఏమేమి తింటాను ఏంటనేది. ఇక్కడ ఏం ఐటమ్స్ ఉన్నాయో కూడా చెప్తాను. ఫస్ట్ బుకింగ్ మాదే అనమాట, అందుకే ఇంకేం పెట్టలేదు. సో పెట్టిన తర్వాత మీకు మొత్తం షూట్ చేసి చూపిస్తాను. నాకు అన్నిటికన్నా ఎక్కువ ఇష్టం బార్బిక్యూ నేషన్లో అండ్ బార్బిక్యూలో క్రిస్పీ కార్న్ అంటే చాలా ఇష్టం నాకు. తెలుసా, చాలా అంటే చాలా ఇష్టం క్రిస్పీ కార్న్ అంటే. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఇష్టమైనది వచ్చేసి పైనాపిల్. పైనాపిల్ నిజంగా నేను ఏదో ఒక రోజు ఇంట్లో ట్రై చేస్తాను అబ్బా. ఇట్లానే మంచి కాల్చి దాని మీద మంచిగా ఉప్పు కారం అంతా వేసి స్పైసీగా చేసుకొని నేను తింటాను. మీకు వీడియో పెడతాను చూడండి. ఇవి స్టార్టర్స్ ఇంకా వస్తున్నాయి. ఇది మష్రూమ్, ఇది వాటర్ మెలన్, ఇది పన్నీర్. నాకు పన్నీర్ అంత ఇష్టం ఉండదు. వాటర్ మెలన్ కూడా అంత బా నాకంత నచ్చదు, ఇక్కడ బాగుంటుందేమో కానీ అన్నిటికన్నా పైనాపిల్ చాలా బాగుంటుంది స్టార్టర్స్లో.
చికెన్ కీమా పావ్.
నేను తింటాను. హన్సుజా, సోజా సోజా హన్సుజా, ఎప్పుడు తినాలి హన్సుజా? అయినా పర్లేదు తింటాను. ఇందాకన్నీ మనం వెజ్ చూసాం కదా, ఇప్పుడు అన్నీ నాన్ వెజ్ అనమాట. ఇది ఫ్రాన్స్, కొంచెం బాగా కాలిపోయినట్టుంది తోక. అండ్ ఇది వచ్చేసి ఫిష్ కదా, ఇది ఫిష్.
ఇది వచ్చేసి చికెన్. ఈ రెండు చికెన్, ఇది ఫ్రా ఇది ప్రాన్స్, అది ఫిష్. కుమ్మేద్దాం. ఊయ్ హాయ్ హాయ్. చు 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 చు. చు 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 చు. చు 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 చు. చు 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 చు. What? What? జిగి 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 జిగి. కర్రీయా? దాల్ ఈదుమ్ వద్దులే, నాకు రెండు ఇష్టం లేదు. మేతి పాలక్, ఇంకా ఆలు మటర్ గోబీ, మలై కోఫ్తా. మలై కోఫ్తా అరే ఏంది ఒకటే నేను తినేటట్టుగా లేదే. ఇది ఒకటే మనం తినేటట్టుగా ఉంది. వద్దులే, కొంచెం చాలు. ఇది వెజ్ మంచూరియా. మంచూరియా ఇది ఓకే. వెజ్ బిర్యానీ నువ్వు తీసుకున్నావా వెజ్ బిర్యానీ? నేను సలాడ్స్ అయితే అస్సలు మర్చిపోను. ఎప్పుడు బార్బీకి వెళ్ళినా కూడా బాగా తింటా సలాడ్స్ అయితే. కీరా, ఓకే. Mandi mutton butter chicken,
ఆ, ఆ, ఏటి ఏటి ఎడి ఎడి.
fish కాదు లేనట్టుంది. ఫ్రైడ్ రైస్ అంట ఇది. చిల్లీ చికెన్. ఏ శ్రీను చూడు, సూప్ కలర్ఫుల్గా ఉంది ప్లేట్.